Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి కాకరకాయ ఫ్రై అండి. ఎల్లిపాయ కారంతో అయితే చేశాను. నేను కాదండి చేసింది, మా ఆయన అయితే చేశాడు. వాయిస్ మాత్రం నేను ఇస్తున్నాను. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లోనైతే చాలా ఈజీ ప్రాసెస్లోనైతే చూపిస్తున్నాము, చూసేయండి. చూడండి, కాకరకాయ కారంలోకి అయితే ఒక పావు కేజీ వరకు అయితే కాకరకాయలను అయితే తీసుకున్నానండి. నీట్గా 1 or 2 times wash చేసుకోవాలి. చూడండి, సైడ్స్ని అయితే కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా సైడ్స్ని అయితే కట్ చేసుకుందాము. అన్నీ ఇట్లనే సైడ్స్ కట్ చేసుకొని చూడండి, చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి, మీడియం సైజు ముక్కలుగా. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ పొడవుగానైతే కట్ చేసుకుందాము. చూడండి, అన్నీ ఇదే విధంగా ముక్కలుగానైతే కట్ చేసుకుందామండి. కట్ చేసుకొని మంచినీళ్ళు ఉప్పు పసుపు వేసి అయితే ముక్కలన్నిటినైతే వేసేసుకోవాలి.
చూడండి, అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాం.
చూడండి, అన్నీ ఇట్లా వేసుకున్న తర్వాత వడపోసుకోవాలండి. వాటర్ ఏమి లేకుండా పిండేసుకోవాలి. చూడండి, ఒక చిన్న కళాయిని అయితే పెట్టానండి ఫ్రై కోసం అయితే. కళాయి ఫస్ట్ హీట్ అవ్వాలి. స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, కళాయి అయితే బాగా హీట్ అయిందండి. ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. పోపు దినుసులు అన్నీ వేసుకుందామండి. పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు దినుసులు కొంచెం వేగాలండి. దీంట్లోనే ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు. చూడండి, మంచిగా పోపునైతే వేయించుకుందాము. దంచి పెట్టుకున్న ఎల్లిపాయను కూడా వేసుకోండి. కొంచెం తాలింపు వేగిన తర్వాత దంచి పెట్టుకున్న ఎల్లిపాయను అయితే వేసుకోవాలి. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగింది. ఇప్పుడు కాకరకాయ ముక్కలు మొత్తాన్ని అయితే వేసుకోవాలండి. కొంచెం కూడా వాటర్ రాకూడదండి, వాటర్ వస్తే చేదు వస్తుంది. డ్రైగా ఉన్న కాకరకాయ ముక్కలు మొత్తాన్ని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, దీంట్లోకి అయితే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఎల్లిపాయ కారంలో సాల్ట్ ఉంటుందండి, చూసుకొని అయితే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. బాగా మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తా కలుపుతానైతే ఉడికించుకోవాలి మంచిగా. చూడండి, లైట్గా ఫ్రై అవుతున్నాయండి, లైట్గా మెత్తబడుతున్నాయి. మళ్ళీ మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి, వేయించుకోవాలి. చూడండి, అడుగు మాడకుండా మధ్య మధ్యలో ఇట్లా కలుపుతానైతే ఉండాలండి. చూడండి, ఎల్లిపాయ కారాన్ని అయితే వేస్తున్నాను. బాగా వేగిన తర్వాత ఎల్లిపాయ కారం అయితే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత వేసుకోండి. కారం కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోండి, కాకరకాయ కారం కాబట్టి. కొంచెం ధనియాల పొడుము ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మంచిగా ఒక నిమిషం పాటు అయితే కలుపుకోవాలి. మన కాకరకాయ కారం అయితే చాలా చక్కగా రెడీ అయిందండి. సూపర్గానైతే ఉంటుందండి.
ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గానైతే ఉంటుందండి.
ఒక్కసారి అయితే ఇదే విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, అందరికీ నచ్చుతుందండి.
ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
Thank you.